ఎవరికైనా సరే మనం కుక్ చేసి పెట్టేటప్పుడు నీకు కుకింగ్ రాదు అని ఇన్సల్ట్ చేసేటప్పుడు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది కదా! సో నేను కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. Hello everyone, welcome back to our channel. అందరూ సమ్మర్ హాలిడేస్ ని ఎంజాయ్ చేస్తున్నారా? నాకు తెలిసి కిడ్స్ ఉన్న మదర్స్ కి మాత్రం అది ఎంజాయ్ లా అనిపించదు, టార్చర్ లా అనిపిస్తుంది. ఎందుకంటే స్కూల్ వర్కింగ్ డేస్ లో ఉన్నప్పుడు వాళ్ళ 9 లోపు మనం చాలా బిజీ ఉంటాం. వాళ్ళు స్కూల్ కి వెళ్ళిపోయిన తర్వాత మాత్రం కొంచెం రిలాక్స్ గా పనులు చేసుకోవచ్చు అండ్ రెస్ట్ దొరికినట్టు కూడా ఉంటుంది. బట్ ఇప్పుడైతే అలా కాదు, వాళ్ళు లేవక ముందే ఏదైనా పని చేసుకోవాలి. లేచిన తర్వాత మాత్రం ఏ పని కూడా జరగదు. అండ్ గొడవలు అలానే ఏడుపులు వీటితో పడినప్పటికే సగం టైం సరిపోతుంది. ఇంకా పనులన్నీ కూడా లేట్ అయిపోతూ ఉంటాయి. సో అందుకని వాళ్ళు లేవక ముందుకి ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకోవాలి. నాకైతే బాల్కనీలో ఇలా మొక్కలు పెట్టుకుంటే చాలా ఇష్టం. కొంచెం గ్రీనరీగా కనిపిస్తే మైండ్ రిలాక్స్ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ డోర్ ఓపెన్ చేయగానే, మెయిన్ డోర్ ఓపెన్ చేయగానే ఇలా లైట్ గా గ్రీనరీ కనిపిస్తే చాలా రిలాక్స్ గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి ఒకసారి, చాలా రిలాక్స్ గా ఉంటుంది. అండ్ నైట్ పడుకునే ముందే మొత్తం క్లీన్ చేసేసి పెట్టుకుంటాను కాబట్టి మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. ఎప్పుడైనా సరే మనం కుకింగ్ స్టార్ట్ చేసే ముందు ఇలా కిచెన్ అనేది చాలా నీట్ గా ఉండాలి. అలానే మనం లేవంగానే ఇలా ఒక ధూప్ స్టిక్ అనేది కిచెన్ లో వెలిగించుకుంటే చాలా చాలా మైండ్ రిలాక్స్ గా ఉంటుంది. ఏ పని చేసినా అస్సలు కష్టం అనిపించదు అనమాట. అలా స్మూత్ గా పని అయిపోతున్నట్టు అనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా డౌట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలానే కిచెన్ లో కూడా నేను మనీ ప్లాంట్ అయితే ఇలా వాటర్ లో పెట్టేసుకున్నాను. అప్పుడప్పుడు వాటర్ మార్చుకుంటే సరిపోతుంది. ఈ కిచెన్ లో కూడా మనకి ఇలా గ్రీనరీ కనిపిస్తే చాలా బాగుంటుంది. అండ్ పని చేసేటప్పుడు మనకి విసుగు అనిపించదు అనమాట. అందుకని ఈ విధంగా నేను సెట్ చేసుకున్నాను. అలానే ఎర్లీ మార్నింగ్ కి దీపం కూడా అయిపోతుంది. అండ్ మా ఇంటికి ఇలా లైటింగ్ ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువగా చికాకు అనిపించదు, హ్యాపీ అనిపిస్తుంది. ఇలా ఫుల్ గా లైటింగ్ ఉండడం, మంచిగా గాలి వస్తుంది అనమాట. అందుకని సమ్మర్ వచ్చినా అంత ఇరిటేటింగ్ గా ఏం అనిపించదు. అండ్ బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే ఓట్స్ రాగి జావ ప్రిపేర్ చేసుకుంటాం డైలీ. ఇది నాకు మా వారికి మాత్రమే. అండ్ పపాయ కూడా కట్ చేసి పెట్టేశాను. పిల్లలకైతే దోశ పిండి, ఇడ్లీ పిండి అయిపోయింది అనమాట. అందుకని ఈ రోజుకి ఎగ్ ఆమ్లెట్లు అయితే వేస్తాను. ఇదే టిఫిన్ అని ఉండాలని లేదు, ఏం పెట్టినా హ్యాపీగా తినేస్తారు. ఆ విషయంలో ప్రాబ్లం అస్సలు ఉండదు నాకు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ విషయానికి వస్తే చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఇక్కడ పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఎక్కువగా బిర్యానీ అడుగుతూ ఉంటారు. సో చాలా డేస్ నుంచి అడుగుతున్నారని ఈరోజు బిర్యానీ ప్రిపేర్ చేశాను. సో ఇందాక ఫస్ట్ స్టార్టింగ్ లో నేను కుకింగ్ రాదని ఇన్సల్ట్ చేసి చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పాను కదా, అది ఎందుకన్నా ఇప్పుడు చెప్తాను. బిర్యానీ అంటే చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు కదా, అలానే మా ఇంట్లో కూడా బిర్యానీ అంటే మా పిల్లలకి మా వారికి అందరికి చాలా ఇష్టం అన్నమాట. సో ఈ బిర్యానీ చేసేటప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే చికెను రైస్ ఇవన్నీ కలిపి కుక్కర్లో పెట్టేసేది అనమాట. అది ఎలా అయిపోయేది అంటే విజిల్స్ కొంచెం ఎక్కువైనా వాటర్ ఎక్కువైనా ముద్దలు అయిపోయేది. సో ఎప్పుడు తిన్నా గానీ నీకు అసలు వంట రాదు, నీకు బిర్యానీ చేయడం రాదు, మీ అక్క అయితే బాగా చేస్తది, ఇలా ఏదో ఒకటి అనేవాళ్ళు. సో దానివల్ల చాలా బాధ అనిపించేది. సో పట్టుదల మీద వాళ్ళ కోసం అయితే నేను దమ్ బిర్యానీ నేర్చుకున్నాను. అండ్ ఈజీ ప్రాసెస్ లో కూడా నేర్చుకున్నాను, ఎక్కువ శ్రమ లేకుండా చాలా ఈజీగా అయిపోయేటట్టు. సో ఫస్ట్ టైం కూడా చాలా బాగా కుదిరింది. అప్పటి నుంచి ఇంకెప్పుడు ఫెయిల్ అవ్వలేదు. కానీ దమ్ బిర్యానీ చేసేటప్పుడు ఏదో చిన్న భయం ఉంటుంది. ఏంటంటే మన అడుగంటేస్తుందేమో, లేదా ఏమైనా పర్ఫెక్ట్ గా సరిపోయా లేదో, లేకపోతే ముద్దయిపోతుందో, ఇలాంటి కొంచెం భయం ఉంటుంది. కానీ ఈసారి కూడా నాకు పర్ఫెక్ట్ గానే కుదిరింది. ఎవరైతే నా కుకింగ్ ఇన్సల్ట్ చేశారో వాళ్ళే తినేసిన తర్వాత చాలా బాగుందని మెచ్చుకున్నారు కూడా. సో అలా నేర్చుకున్నాను ఈ బిర్యానీ అయితే నేను. ఇంకా కుకింగ్ అయితే సింపుల్ గానే అయిపోయింది. ఎందుకంటే నార్మల్ డేస్ లో అయితే రైస్, కర్రీ, రసం ఇవన్నీ ప్రిపేర్ చేయాలి. అందులో కూడా మా వారికి నాకు ఒక కర్రీ అయితే వారిద్దరికి ఒక కర్రీ అలా ప్రిపేర్ చేసేదాన్ని. ఈరోజు ఎలాగో బిర్యానీ అడిగారు కాబట్టి ఇంకా రైస్ తినరు, అందుకు రైస్ కర్రీతో ఆఫ్ చేస్తాను. అండ్ లంచ్ కూడా మా వారు రారనమాట, బయటకు వెళ్ళారు పని మీద. సో నేను, అక్క, పిల్లలు మాత్రమే. అందుకని బిర్యానీ కూడా నేను తక్కువగానే ప్రిపేర్ చేశాను. సో అక్క వచ్చిన తర్వాత అందరం కూర్చొని హ్యాపీగా బిర్యానీ అయితే తిన్నాము. ఇక్కడ డైనింగ్ టేబుల్ అయితే ఫుడ్ తినడం నేను అవాయిడ్ చేశానండి. ఎందుకంటే కింద కూర్చొని తింటేనే చాలా మంచిదని చెప్పారు. సో అందుకని హెల్త్ కూడా మనకి మంచిదంట. అందుకని ఇంకా డైనింగ్ టేబుల్ యూజ్ చేయట్లేదు. జస్ట్ నార్మల్ గా డైనింగ్ టేబుల్ ఉన్నా కానీ ఇలా హాల్లో డైలీగా అందరం కూర్చొని ఒకే దగ్గర తింటాం అన్నమాట. సో బిర్యానీ చేసిన తర్వాత వాళ్ళు తినేసి చాలా బాగుంది అన్నప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే బిర్యానీ మనం చేసి మనం తినే కన్నా అవతల వాళ్ళు తినేసి బాగుందన్నప్పుడే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ ఎంత కష్టపడి చేసినా గానీ ఆ కష్టం ఇంకా గుర్తురాదన్నమాట. నార్మల్ గా బిర్యానీ అయితే మనం రైస్, చికెన్ అన్ని కలిపేసి పెట్టేసి విజిల్స్ పెట్టేస్తాం కదా. కానీ దమ్ బిర్యానీ అంటే కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, కొంచెం కష్టపడి చేయాలి. అలానే పర్ఫెక్ట్ గా వస్తుంది అని టెన్షన్ కూడా, కానీ పర్ఫెక్ట్ గానే వచ్చింది. అండ్ చాలా ఈజీగా కూడా అయిపోయింది. సో మీకు vlog ఎలా అనిపించింది? Please like, share and subscribe. Thank you for watching.